Tirumala అటవీ ప్రాంతంలో మంటలు చెలరేగాయి. పార్వేట మండపం దగ్గరలో అగ్ని కీలలు ఎగిసిపడుతున్నాయి. శ్రీగంధం ప్లాంట్లలో రేగిన మంటలు భారీగా ఉండటంతో వాటిని అదుపు చేసేందుకు ఫైర్ ఇంజన్లు, వాటర్ ట్యాంకర్లను తీసుకొచ్చారు. అటవీ సిబ్బంది, అగ్నిమాపక సిబ్బంది కలిసి మంటలు ఆర్పేందుకు శ్రమిస్తున్నారు. తిరుమల అటవీ ప్రాంతంలో మంటలు చెలరేగాయి. పార్వేట మండపం దగ్గరలో అగ్ని కీలలు ఎగిసిపడుతున్నాయి. శ్రీగంధం ప్లాంట్లలో రేగిన మంటలు భారీగా ఉండటంతో వాటిని అదుపు చేసేందుకు ఫైర్ ఇంజన్లు, వాటర్ ట్యాంకులను తీసుకొచ్చారు. అటవీ సిబ్బంది, అగ్నిమాపక సిబ్బంది కలిసి మంటలు ఆర్పేందుకు శ్రమిస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా tirupati ప్రతినిధి వర్మ ఫోన్ లైన్ అందిస్తారు. Yes Varma.
Pawan, తిరుమలలో మరోసారి అడవుల్లో మంటలు వ్యాపించాయి. శ్రీవారి ఆలయం నుంచి దాదాపు 6 కిలోమీటర్ల దూరంలో పారువేటు మండపం అని ఉంటది. ఇక్కడ స్వామివారికి ప్రత్యేకంగా ఇక్కడ వరకు ఊరేగింపు కూడా వార్షిక ఉత్సవాల్లో భాగంగా చేస్తూ ఉంటారు. అయితే దీనికి సమీపంలోనే శ్రీగంధం అటవీని టీటీడీ ఆ మధ్యకాలంలోనే కొన్ని గంధపు చెట్లను కూడా నాటి అక్కడ పెంచుతూ ఉంది. సరిగ్గా ఇదే ప్రదేశంలో ఈ రోజు ఉదయం మంటలు వ్యాపించాయి. అయితే వేసవి కారణంగా ఎండు ఆకులు లేదా ఎండు పుల్లలు ఒకవేళ అక్కడకు వెళ్ళిన ఎవరైనా వ్యక్తులు వెలిగించారా లేదా మరేమన్నా పొరపాటు జరిగిందా మరి తెలియరాలేదు. దీనిపైన సమాచారం అందుకున్న వెంటనే అక్కడికి చేరుకున్న అటవీ సిబ్బంది ఆ మంటలను ఆర్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. 2 ఫైర్ ఇంజన్ల సహాయంతో ఈ మంటలను అదుపు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇప్పటికే అక్కడ చాలా వరకు కూడా ఈ శ్రీగంధం చెట్లు కూడా కాలిపోయిన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇక్కడ దాదాపు 6 ఎకరాల పైన శ్రీగంధం చెట్లను నాటి టీటీడీ పెంచుతూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద మంటలను అయితే అదుపులో తీసుకొచ్చేదానికి సిబ్బంది అయితే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో చూస్తే గతంలో ఒక 5 సంవత్సరాల క్రితం పెద్ద ఎత్తున తిరుమలలో మంటలు వ్యాపించిన నేపథ్యంలో అప్పట్లో హెలికాప్టర్లతోనే నీటిని తీసుకువచ్చి అక్కడ అదుపు చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత టీటీడీ అటవీ విభాగం చాలా జాగ్రత్త చర్యలు తీసుకుంటూ వస్తుంది. ఆ తర్వాత పెద్దగా మంటలు వ్యాపించిన సందర్భాలు కూడా చాలా అరుదుగానే చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో ఈ రోజు మళ్ళీ కూడా ఈ విధంగా మంటలు రావడంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైన పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు Pavan.
Right, thank you Varma.